హాయ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరు ఎక్కువగా అయితే బ్లూ కలర్ శంకుపువ్వు ఫ్లవర్స్ అయితే చూసుంటారు కదా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వైట్ కలర్ పువ్వులు అయితే చూపిస్తున్నానండి. నేనైతే కో కోయడానికి వచ్చానండి, మా ఇంటి పక్కనేనండి చెట్టు అయితే. ఇవి శివునికి ఆరాధించడానికి అయితే పెడతారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు శివుడి కోసం కోసానండి.
No friends.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ హెల్తీ టిప్ కూడానండి.
అవును అవును
ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో
అలాగే
శంకు పువ్వులు.
అలాగే శంకు.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ ఎవ్వరూ చూడట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా లాంగ్ వీడియోస్ అయితే ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్.
అవును ఫ్యాన్, అవును ఫ్యాన్స్, చూడండి ఫ్యాన్స్,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేస్తాను ఫ్యాన్స్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియోస్ ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్.
ఎస్ ఫ్యాన్,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి Please Fan.
Bye friends.